హాయ్, ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. సో ఈరోజు మనం లైలా మూవీ చూడబోతున్నాం. ఈ మూవీ మీద అయితే నాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. జస్ట్ 2 అవర్స్ అలా బోర్ కొట్టకుండా మంచిగా టైంపాస్ అయితే చాలు. చూద్దాం ఎలా ఉంటుందో ఈ movie. Director and actor promotions అయితే చూశాను. మొత్తం కామెడీ ఎంటర్టైనర్ అని చెప్పారు. చూద్దాం కామెడీ ఉందో ఏముందో మూవీలో. సో మెకానిక్ రాకీ తర్వాత Vishwak Sen మూవీ. ఆ మూవీ కూడా నాకు సెకండ్ హాఫ్ బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్ అంత సూపర్గా ఏమి ఉండదు, సెకండ్ హాఫ్ బాగుంటుంది. సో చూద్దాం ఈ మూవీ ఎలా ఉంటుందో. ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. లాస్ట్లో మూవీ అయిపోయాక మూవీ రివ్యూ అయితే ఇస్తాను, అది మాత్రం మిస్ అవ్వకండి. See you over there.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to our channel for more videos.
మన మూవీ అయితే 6:20కి స్టార్ట్ అవుతుంది. సో ఇంకో 5 మినిట్స్లో స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడే లైలా మూవీ చూసేసా. సో ఇప్పుడైతే ఇన్ డెప్త్ రివ్యూ ఇద్దాం మూవీది. సో మూవీ వచ్చేసరికి Vishwak Sen as Sonu and Laila. So Vishwak Sen 2 characters చేసిండు. ఒకటి సోను, ఫస్ట్ హాఫ్ మొత్తం సోను లాగా యాక్ట్ చేస్తాడు, and second half as Laila. First ఈ మూవీలోకి వెళ్ళే ముందు నేను Vishwak Sen గురించి కొంచెం మాట్లాడాలి. Vishwak Sen as an actor, I have a tremendous respect for him. The way how he evolve from Falaknuma Das to where he is. So నాకైతే Vishwak Sen అంటే లాట్ ఆఫ్ రెస్పెక్ట్ ఉంది. సో కానీ ఈ మూవీ స్క్రిప్ట్ ఎలా సెలెక్ట్ చేశారో నాకైతే అర్థం కాలేదు. ఈ మూవీలో అయితే నాకైతే ఏం ఉన్నట్టుగా అనిపించలేదు. ఫస్ట్ హాఫ్ మొత్తం సోనులాగా యాక్ట్ చేస్తాడు అండ్ సెకండ్ హాఫ్ మొత్తం లైలాగా యాక్ట్ చేస్తాడు. సో స్టోరీ విషయానికి వచ్చేసరికి ఈ మూవీలో స్టోరీ ఏంటంటే Vishwak Senకి ఒక పార్లర్ ఉంటుంది. వాళ్ళ అమ్మ ఇస్తుంది ఆ పార్లరు. ఆ పార్లర్ని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటాడు. అండ్ Vishwak Senకి వాళ్ళ ఏరియాలో క్రేజ్ ఉంటుంది లేడీస్ దగ్గర. ఆ ఏరియాలో లేడీస్కి ఏమైనా హెల్ప్ కావాలంటే హెల్ప్ చేస్తూ ఉంటాడు, అలా చేస్తూ ఉంటాడు. అలా హెల్ప్ చేసే క్రమంలో సో కొన్ని ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తాడు. సో ఆ ప్రాబ్లమ్స్ని ఎందుకు ఫేస్ చేశాడు, ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడ్డాడు, సో ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసే క్రమంలో లైలాగా ఎలా మారాడు అనేది ఈ మూవీ. ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే నాకైతే లవ్ స్టోరీ అయితే ఏం ఎక్కలేదు. సో ఒక 2 సీన్లు హీరోయిన్తో పెట్టిర్రు అంతే తప్ప లవ్ స్టోరీ అయితే ఏం లేదు మూవీలో. ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్లో చిరంజీవి రిఫరెన్సెస్ చాలా వాడారు. సో డైరెక్టర్ బై వాంటెడ్లీ వాడాడు అనిపించింది. సో ఇంకా సెకండ్ హాఫ్ విషయానికి వస్తే Vishwak Sen యాజ్ లైలా ఎలా తనను ఈ స్కామ్లో ఇరికిచ్చిన వాళ్ళని ఎలా పట్టించాడు, వాళ్ళని ఎలా పట్టుకున్నాడు అనేది స్టోరీ. సెకండ్ హాఫ్ కొంచెం ట్రావెల్ అయ్యేసరికి నాకైతే నీరసం వచ్చింది. అసలు స్టోరీ ఎటు పోతుందో అర్థం కాలేదు. సో ఆ విలన్స్ వాళ్ళతోని అయ్యే సీన్స్ అవైతే అసలు డిజాస్ట్రస్గా అనిపించాయి. నాకైతే అసలు నచ్చలేదు ఆ సీన్స్. నాకు తెలిసి డైరెక్టర్ ఎట్లా కన్విన్స్ చేసిండో నాకైతే తెలియలేదు. So first half and second half, first half అయినా కొంచెం చూడొచ్చు, సెకండ్ హాఫ్ అయితే నాకైతే కొంచెం ట్రావెల్ చేశాక సెకండ్ హాఫ్లో ఇంకా నేను నీరసం అయిపోయినా సెకండ్ హాఫ్ నుండి క్లైమాక్స్. సో బేసిక్గా నాకు తెలిసి ఈ మూవీని కామెడీ ఎంటర్టైనర్గా తీద్దాం అనుకున్నారు. కానీ కామెడీ అయితే నాకైతే కొన్ని పార్ట్స్ తప్పిస్తే సరిగ్గా వర్కౌట్ కాలే, క్రింజ్ కామెడీ లాగా అనిపించింది. అండ్ సెకండ్ హాఫ్ అయితే సెకండ్ హాఫ్లో కామెడీ జస్ట్ ఒక్క లాస్ట్ క్లైమాక్స్లో ఆ సునిషిత్ దగ్గర తప్పిస్తే నాకైతే పెద్దగా ఎక్కడ వర్కౌట్ అయినట్టయితే అనిపించలేదు ఈ సినిమాలో. సో ఇంకా ఈ మూవీలో పాజిటివ్స్ అయితే నాకేం పెద్దగా కనిపించట్లేదు. ఒక్క కొంచెం Vishwak Sen acting some parts తప్పిస్తే నాకు పాజిటివ్స్ అయితే పెద్దగా కనిపించట్లే. నెగిటివ్స్ అయితే చాలా ఉన్నాయి. నాకైతే స్టోరీ అస్సలు ఎక్కలేదు, స్క్రీన్ ప్లే అస్సలు ఎక్కలేదు. Story, screen play, direction and writing కూడా పెద్ద స్ట్రాంగ్ లేదు. అసలు ఎక్కడ ఎమోషన్స్ పండలేదు. ఈ స్టోరీ చాలా అవుట్డేటెడ్ స్టోరీ. యాక్చువల్ ఒక లేడీ క్యారెక్టర్ని పెట్టినప్పుడు చాలా సీన్స్ మంచి సీన్స్ రాసుకోవాల్సి ఉండేది. కానీ డైరెక్టర్ అయితే లైలాని మంచిగా యూజ్ చేసుకోలేదు అని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి ఈ మూవీ విశ్వక్సేన్కి అయితే ఫర్గెటబుల్ వెంచర్. నెక్స్ట్ అనుదీప్తో ఉండే మూవీ అయితే మంచిగా ఆడాలని అయితే కోరుకుంటున్నా. ఈ మూవీ అయితే నాకైతే అస్సలు నచ్చలేదు. సో ఇది పూర్తిగా నా ఒపీనియన్. ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ మాత్రం 1.5/5. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.